Hallelujah, hallelujah.
దేవుని వల్ల రాయించి ప్రతి ఒక్కరిని కూడా సరైన మార్గంలో పెట్టాలి, సరైన మార్గంలో వారిని నడిపించాలి అన్నదే ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల దేవుని మాట మనం వినబడుతుంది అన్నప్పుడు మీరు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ ఇంట్లో ఉన్నా దేవుని మాట వినబడుతుంది అని మీకు అనిపిస్తే, మీ చెవికి వస్తే మీరు బహు జాగ్రత్త కలిగి వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వాక్యము చాలా శక్తివంతమైనది. మనిషి మాట చూడండి, మామూలుగా మాట్లాడే మాటే అది చాలా దారుణమైన స్థితికి తీసుకెళ్ళిపోతుంది. కానీ ఇది దేవుని మాట, ఇది సృష్టిని కలిగించిన సృష్టికర్త మాట. ఎంత గొప్పగా ఉంటుందో ఆలోచించండి. ఇంకెంత లోతుకు వెళ్ళిపోతుందో, ఇంకెంత బలాన్ని ఇస్తుందో, ఎంత ధైర్యాన్ని ఇస్తుందో మీరు ఆలోచించాలి. అయితే ఈరోజు ఆదివారం కనుక దేవుణ్ణి ఆరాధించడం, దేవుణ్ణి ఎలా ఆరాధించాలి అనే కొన్ని మాటలు కొద్ది నిమిషాల్లో మనం ఈరోజు తెలుసుకుందాము. ఈ మాటలు వినే వారెవరైనా కూడా మీరు ఆరాధించడం మట్టుకు మానొద్దు. మీరు వెళ్ళగలిగే ప్రాంతంలో ఉంటే, మందిరానికి వెళ్ళగలిగే ప్రాంతంలో ఉంటే మందిరానికి వెళ్ళండి. మీ ఊరిలో మీ స్థానిక సంఘాలకి మానక వెళ్ళండి. మీకు అర్థమవుతుందండి? ప్రతి క్రైస్తవుడికి ఒక స్థానిక సంఘం ఉంటుంది. అంటే మీకు ఏదైనా సమస్య వచ్చినా, మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినా, మీరు ఫోన్ చేయగానే ఫోన్ తీసి మీ కొరకు ప్రార్థించేవారు కొంతమంది ఉంటూ ఉంటారు మీ సంఘంలో పాస్టర్ గారు. కానీ ఆ సంఘాన్ని విడిచిపెట్టి వేరే సంఘాలకు వెళ్ళకండి. ఈ క్రమశిక్షణ అనేది చాలా అవసరము మన క్రైస్తవులకి బాగా. మీరు మిమ్మల్ని ఎవరైతే ఆత్మీయంగా బలపరుస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని నిలబెడుతున్నారో వారిని వదలకూడదు. వెళ్ళండి, ఆత్మతో సత్యముతో ఆరాధించండి. సంఘాన్ని విడిచిపెట్టకూడదు, వదిలేయకూడదులా. సంఘంకు వెళ్లకుండా నీ సొంత కార్యాలు చూసుకోకూడదు. ఆదివారము అనేది నీకు నియమింపబడిన దినము కనుక నీవు నీ పనులు పక్కన పెట్టి, నీ ఫంక్షన్లు పక్కన పెట్టి, నీకున్న సొంత కార్యాలను పక్కన పెట్టి ఆయనను వెతకటానికి, ఆయనను ఆరాధించడానికి మందిరానికి వెళ్ళాలి.
వెళ్ళి తీరాలి, వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. జాగ్రత్తగా మీరు ఈ విషయాన్ని ఆలోచించండి. మందిరం అనేది చాలా ప్రాముఖ్యం ప్రేమ దేవుని వల్ల. మందిరం అనేది చాలా ప్రాముఖ్యం. మందిరానికి వెళ్ళడం అనేది చాలా ప్రాముఖ్యం. మందిరములో సంఘంతో కలిసి ఆరాధించడం అనేది చాలా ప్రాముఖ్యం. దేవుణ్ణి స్తుతించడం అనేది చాలా ప్రాముఖ్యం. అదేంటండి, మరి విదేశాల్లో ఉన్నవారు వెళ్ళడానికి వారి వల్ల అవ్వదు కదా, మరి వారికి అవకాశం ఉండదు కదా, మరి వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా బ్రతికినట్టేనా అని ఒకవేళ మీరు నన్ను అడిగితే నేను చెప్తున్నాను, వారు ఉన్న ఆ ప్రాంతం, ఆ దేశం ఏదైనా కావచ్చు, వారి మందిరానికి వెళ్ళాలంటే ఈ అవకాశం ఉండదు, ఆ రోజు మందిరాలు ఉండవు. కనుక మరి శుక్రవారం ఉంటుంది కదండి, శుక్రవారం వెళ్ళొచ్చు కదండి అని కొంతమంది ప్రశ్న వేయచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు వెళ్తారు, మరి అవకాశం లేని వారి పరిస్థితి ఏంటి అని మనం ఆలోచిస్తే, వారున్న చోటే వారు ఆ పని చక్కబెట్టుకుని, ఒక టైం ఉంటుంది, ఏదో ఒక టైం పని అవుతుంది కదా, ఏదో ఒక టైం పని అవుతుంది పడుకోవడానికి, వాళ్ళ పనులు చక్కబెట్టుకోవడానికి. ఆ టైంలోనే ఏం చేయాలి అని అంటే, ఆ టైంలోనే ఏం చేయాలి అంటే దేవునిని జాగ్రత్తగా ఒక అరగంట టైం తీసుకుని, ఆ అరగంట టైం కూడా దేవుణ్ణి ఆ అరగంట టైంలో కూడా దేవుణ్ణి ఆరాధించడం అనేది చాలా ప్రాముఖ్యం, చాలా ప్రాముఖ్యం. కాబట్టి ప్రేమ దేవుని వల్ల అట్టి రీతిగా మీరు ఆ యొక్క విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకుని ఏం చేస్తారు అంటే, ఆ ఒక అరగంట టైంలో ప్రార్థన చేసుకోండి, పాట పాడుకోండి. ఏ ఏదో ఒక దైవజనం చెప్తున్న మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్న ఆ యొక్క దైవజ దైవజనుల యొక్క మాట వినండి, వాక్యాన్ని వినండి, ప్రార్థన చేసుకోండి, మీరు దేవుని ఆరాధించండి. మీరు ఎక్కడున్నా, ఇద్దరు ముగ్గురు కూడి ఎక్కడున్నా మీరు ఆయన ప్రార్థన చేస్తే అక్కడ ఆయన ఉంటాడు, ఉంటాడు, ఉంటాడు. కాబట్టి మందిరం అనేది మారడానికి వీల్లేదు. మందిరానికి వెళ్ళే ఆ అవకాశం లేని వారు మీరున్న చోటే ఒక గంట టైంను మీరు కేటాయించుకుని పాట పాడు ప్రార్థన చేసుకోండి, పాట పాడుకోండి, వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని వినండి, దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించండి. మందిరము అంటే దేవుని ఆరాధించడం మటుకు మానకండి. ఇది ఆ అవకాశం లేని వారికి. మరి అవకాశం ఉన్నవారు సరే.
లైవ్ వస్తుంది, యూట్యూబ్ లైవ్ ఉంటుంది. కాబట్టి మేము అది వేస్తాము, అది మాట్లాడేసుకుంటాము, రాసేసుకుంటాము అని మందిరానికి వెళ్ళే అవకాశం ఉన్నప్పటికీ కూడా వెళ్ళలేని వారు ఉంటారు చూశారు. అది దేవునికి వ్యతిరేకమైన పని. మళ్ళీ చెప్తున్నా, సెల్ ఫోన్ ఉంది కదా, ల్యాప్టాప్ ఉంది కదా, లైవ్ ఇస్తున్నప్పుడు వాక్యం వస్తుంది కదా, నేను ఇంటికాడ కూర్చొని వినేసి దేవుని ఆరాధించేస్తానంటే దేవుడు ఒప్పుకోడు. నీకు అవకాశం ఉంది, వెళ్ళే అవకాశం, మరి వెళ్ళాలిగా, వెళ్ళాలి, సంఘంతో కలిసి ప్రార్థించాలి, పాట పాడాలి, వాక్యాన్ని వినాలి, ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించాలి. దేవుడు కోరుకుంటున్నాడు అలా. మరి దేవుని కోరిక తీర్చాలిగా. ఒక మాట నేను చూపిస్తాను ఈరోజు. మీరు చాలా జాగ్రత్తగా మాటను వినడానికి ప్రయత్నం చేయండి, మీ యొక్క జీవితంలో పాటించండి. యోహాను సువార్త నాలుగో అధ్యాయము, యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మీకు బాగా తెలుసు, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారికి సమరయ స్త్రీకి మాటలు జరుగుతూ ఉంటాయి. ఆ మాటలలో యేసుక్రీస్తు ప్రభు వారే ఆరాధించినట్లుగా దేవుణ్ణి ఇక్కడ ఆయన నోటే చెబుతున్న మాట మీకు నేను తెలియచేయాలని ఇష్టపడుతున్నా. ఎందుకంటే ఆ మాటలో ఉన్న గొప్పతనం అలాంటిది, ఆ మాటలో ఉన్న ధైర్యం, ఉన్నతం అలాంటిది. ప్రేమ దేవుని వల్ల యేసుక్రీస్తు ప్రభు వారే ఎవరిని ఆరాధిస్తున్నారట? తండ్రిని ఆరాధిస్తారు. చూద్దాం ఒక్కసారి నాలుగో అధ్యాయం మీరు రెండవ వచనంలో ఏమంటారంటే ఆయన, మీరు అని సమరయ స్త్రీతో, మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారుము. మేము అంటే ఆయనతో కలిపి మాట్లాడుతున్నాడు ఆయన. మీకు అర్థమవుతుందా? ఆయనతో కలిపి మాట్లాడుతూ అంటున్న మాట ఏంటంటే, మేము ఎవరు ఆరాధిస్తున్నాము? మాకు తెలిసిన దాన్ని అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా ఆరాధిస్తూ ఉన్నారు. నెక్స్ట్ తర్వాత మాట ఇరవై మూడు, రక్షణ యూదుల్లో నుండి కలుగుచున్నది. అయితే ఇరవై మూడు, అయితే యథార్థముగా ఆరాధించువారు, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది. ఓకే, వచ్చుచున్నది, అది ఇప్పుడునే వచ్చేయున్నది. ఆత్మతోను సత్యముతోను దేవుని ఏం చేయాలి? ఆరాధించాలి. అది ఇప్పుడే వచ్చి ఉన్నది. తర్వాత నెక్స్ట్ చూడండి, తండ్రి కోరిక. ఇప్పుడు తండ్రి కోరిక తనను ఆరాధించువారు అంటే ఎవరు? దేవుణ్ణి, తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు, తండ్రి కోరుచున్నాడు అని ఒకటేసి పుట్టినోట్లో రాయబడిన మాట చూద్దాము. వెతుకుచున్నాడు. మీరు బాగా అర్థం చేసుకోవాలి. దేవుడు ఏం చేస్తున్నాడు? వెతుకుచున్నాడు. ఎవరి కొరకు? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారి కొరకు ఎదురు చూస్తున్నాడు, వెతుకుచున్నాడంట. ప్రియ సహోదరి సహోదరు, దేవుడు వెతుకుచున్నాడు. ఎలాంటి వారి కొరకు? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేవారు కొరకు ఆయన వెతుకుచున్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడు, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, మీరందరూ కూడా ఎక్కడున్నప్పటికీ కూడా, మీరు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా మీరు ఈ ఆదివారం సొంత పనులు పెట్టుకోకండి. ఫంక్షన్ ఉంటే వెళ్ళండి. ఫస్ట్ ప్రయారిటీ, ఫస్ట్ ప్రాధాన్యత మందిరానికి ఇవ్వండి, వెళ్ళండి, దేవుని ఆరాధించండి. ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించండి. ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించి దేవునికి ఘనత మహిమ వచ్చేలా మీరు దేవుణ్ణి ఉన్నత స్థితిలో నిలబెట్టమని, ఆయన్ని మీ ప్రవర్తన ద్వారా ఆయన ఘనపరిచేలా ఉండాలని అందరినీ కోరుకుంటూ ఈరోజు ఆదివారం మీరు మందిరానికి వెళ్ళక మానక వెళ్ళండి, దేవుని ఆరాధించండి. దేవుడు మీ కుటుంబాన్ని మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయన, ఈరోజు ఈ మాటలు కొద్ది మాటలు మీరు వినడానికి ఇచ్చిన అవకాశం బట్టి ఉన్న మాటలు మీరు విడిచిపెట్టేవారు కాకుండా ఉన్న మాట ప్రకారం బతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు రాని యేసుక్రీస్తు వరకు ఈ నామమున ప్రార్థనలో మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముల సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయం మనం కలుద్దాము. ఈరోజు ఆదివారం కనుక ఎవరు మందిరాన్ని విడిచిపెట్టకుండా మందిరానికి వెళ్ళాలని మనసు కోరుకుంటున్న వాటిని ముగిస్తున్నాను. అందరికీ.